Q9 న్యూస్కు స్వాగతం. మోర్తాడ్ మండల కేంద్రంలో రొయ్యల సురేష్ అనే వ్యక్తిపైన 40 మంది ముస్లిం యువకులు సామూహికంగా అమానుషంగా మరణాయుధాలతో హత్యాయత్నం చేశారు. అలాగే బుల్లెట్ బండితో కాలుపైన ఎక్కించారు. 40 మంది ముస్లింలు దాడి చేశారు. ఇందులో కేవలం 6 మందిని మాత్రమే పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు పంపించారు. తక్షణమే ఇంకా 34 మందిని కఠినంగా శిక్షించాలని శాంతియుతంగా ధర్నా నిర్వహించారు. ఇట్టి కార్యక్రమంలో గ్రామ కమిటీ అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, హిందూ కుల సంఘాలు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. కూర్చో అన్న.
అప్పుడే ఒక 20 మంది కేసు పెడితే ఎందుకు పట్టుకుని?
20 మంది కాదు బాయ్, 40 మంది పట్టుకురావాలా. ఇప్పుడు 20 మనం అట్లా లూజ్ ఇవ్వద్దు.
ఇప్పుడు కాదు, అప్పుడు స్టార్టింగ్.
వాళ్ళు అవు బాయ్ నలుగురు.
తప్పకుండా వీళ్ళు ఒకటి ఫస్ట్ ఏంటంటే దర్యాప్తు చేసి తప్పకుండా ఎవరైతున్నారో బాధ్యులను, ఇంకా ఎవరున్నా కూడా ఎవరిని కూడా చట్టాన్ని
జర ఒక మొత్తం మాట్లాడాక మనం ఒక టైం ఇద్దాం, మనం మాట్లాడదాం. సార్ మీరు మొత్తం చెప్పండి, మేము మాట్లాడతాం. మాట్లాడరు మీరు.
అతి త్వరలోనే తప్పకుండా వాళ్ళని ఇంకా దానికంటే దొరికితే మాకు చాలా సంతోషం. మేము వాళ్ళకంటే ముందే మీరు చెప్పిన టైం కంటే ముందే చేస్తాం. దొరికితే దర్యాప్తు ప్రకారం తప్పకుండా అతి త్వరలో మేము చేసేస్తున్నాం. అదొకటి హామీ. నెక్స్ట్ వచ్చేసి మీకు కార్డన్ అండ్ సెర్చ్ మాకు చాలా సంతోషం. మీరు అట్లాంటివి పెట్టమంటే మేము చాలా పోలీస్ తరఫున ఇప్పటికి కూడా నడుస్తుంది, అన్ని మండలాల్లో నడుస్తుంది, అది రొటేషన్ వైజ్ నడుస్తుంది. మీరు అన్నారు కార్డన్ అండ్ సెర్చ్, మీరు సహకరిస్తారంటే తప్పకుండా ఒకటి కాదు, మేము వారానికి 10 రోజులకు ఒకసారి కూడా మేము కార్డన్ అండ్ సెర్చ్ చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. ఒకటి కార్డన్ అండ్ సెర్చ్ అంటే ఏంటంటే అందరినీ జమ చేసి ఎవరెవరు ఐడి కార్డులు చెక్ చేసి అందరినీ పంపించేది. ఏదైతే మీరు ఉన్నారో బయట నుంచి వచ్చిండ్రు అని చెప్పేసి అంటున్నారో తప్పకుండా వాళ్ళని కూడా మేము చేస్తాం. మీరు సహకరిస్తే మాకు కూడా చాలా సంతోషం. రెండో విషయం, మూడో విషయం ఇంకోటి ఏంటంటే మన మసీద్ దగ్గర కానీ ఇంకా వేరే ప్లేసులలో మూడు బజార్లలో చాలా మంది రాత్రి తిరుగుతున్నారు. మా దృష్టికి వచ్చిందంటే తప్పకుండా ఇప్పుడు మేము చాలా స్ట్రిక్ట్గా ఉన్నాము, ఇప్పటికి కూడా ఇంకా కూడా స్ట్రిక్ట్గా ఉన్నామని చెప్పేసి చెప్తున్నాము. నేను చెప్తున్నాను.
బండ్లు బండ్లు బండ్లు
పది గంటలకు క్లోజ్ చేయాలా? 10 చాలు. కూడా స్ట్రిక్ట్ గా ఏ పాన్ షాప్ లేదు, ఏ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ లేదు, ఏది లేదు. సిపి గారు ఆజ్ఞలు కూడా ఉన్నాయి, దాన్ని కూడా పాటిస్తూ ఇంకా కూడా చాలా కఠినంగా పాటిస్తామని చెప్పేసి మీకు హామీ ఇస్తున్నాము. సీసీ కెమెరాలు కూడా కమిటీతో చెప్పిండ్రు.
సరే, తెలుగు వాళ్ళకైనా అలా అందరికా
చాలా చోట్ల కూడా కమిటీస్ ఇప్పుడు మన సీసీ కెమెరాలకు చాలా సహకరిస్తుంది.
మనకే పాడిస్తారు వాళ్ళు.
మన కూడా కమిటీతో మేము కూడా చర్చించి దాన్ని మా తరఫున కూడా మేము సీసీ కెమెరాలు పెట్టించి ప్రతి చోట ఒక సర్వేలెన్స్ పెట్టించి ఇక్కడ కూడా ఎటువంటి చిన్న అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేము హామీ ఇస్తున్నాము. ఇది మా పోలీస్ తరఫున హామీ మీకు చెప్తున్నాము కూడా నెరవేరుస్తాం తప్పకుండా.
సార్ ఇప్పుడు మాకు కావాలా చెప్పే మీరు
అవన్నీ తర్వాత ముందు 24 అవర్స్ లోపల ఇది చెప్పండి సార్.
మాకు చాలా సంతోషం. మీరు వస్తున్నారు, వారం రోజులలోనే పెట్టిస్తాం.
ఫస్ట్ ఇది చెప్తేనే లేస్తారు సార్. 24 అవర్స్ లోపల వాళ్ళని పట్టుకుంటారా లేదా గది చెప్పారు.
మమ్మల్ని పట్టుకోపోతే పనేగా అలా నూనె పట్టుకోపోతే ఇంకో
అది ఒకటే కండిషన్ సార్. సరే, 24 గంటల లోపల వాళ్ళు వస్తేనే ధర్నా బంద్ అవుతుంది. అదొకటి ఫస్ట్ కండిషన్ అది.
పోలీస్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. నేను భీమ్గల్ సర్కిల్ ఇన్స్పెక్టర్.
ఏమి చేస్తలేదు.
మేము ఏమంటున్నాం అంటే ఈ విషయంలో మీరు తప్పకుండా మీరు ఏ విధంగా ఇందాక అన్నట్టు సో మీ ఐక్యత ఇరవై కాపాడాలని మీరు ఏదైతే ఉన్నారో మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో మాకు రిప్రజెంటేషన్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా మేము మీ రిప్రజెంటేషన్ ద్వారా మాకు తెలియజేయండి. తప్పకుండా మేము ఎట్టి పరిస్థితుల్లో పోలీస్ యంత్రాంగం అనేది శాంతి భద్రతలు కాపాడడానికి చాలా పకడ్బందీగా ఉన్నాము. సో ఇప్పటి నుంచి మేము కూడా చెప్తున్నాము, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇట్లాంటి అవాంఛనీయ సంఘటనలు జరగవు. ఇక ముందు సరే మీరు జరిగినాయి అని చెప్పేసి మీరు ఏదైతే మీకు ఉన్నాయో మీకు అనుమానాలు ఉన్నాయో సో ఎవరు ఉన్నారో వాళ్ళ పేర్లతో సహా ఇవ్వండి. సో మాకు రిప్రజెంటేషన్ ద్వారా ఇవ్వండి, వాళ్ళ దర్యాప్తు చేస్తాం. దర్యాప్తు చేసి తప్పకుండా మాకు ఎవరు చట్టానికి అతీతులు కాదండి. సో చట్టానికి అందరూ కూడా లోబడి ఉండాలి, చట్ట ప్రకారం పనిచేస్తాం. మేము కూడా చట్టానికి అందరూ లోబడి ఉండాలి, చట్టాన్ని గౌరవించాలి. తప్పకుండా మీరు ఏదైతే మీకు ఎవరి మీద అనుమానం ఉందో ఆ దాడి చేశారని చెప్తున్నారు కదా, వాళ్ళను ఇవ్వండి మీ రిప్రజెంటేషన్ లో. ఎస్, ఇప్పుడు ఇక్కడ హైవే ఇది మనం ఏంటంటే మన పిఎస్ లో మీరు ఏదైతే ఉందో దాని రిప్రజెంట్ హైవేని అబ్స్ట్రక్షన్ చేయడం అనేది సో మనం కూడా ఎందుకంటే ఇతరులు చాలా మంది పాపం వాళ్ళు ఉన్నారు, మీకు మేము కూడా సహకరించినాం. సో మీరు కూడా కొంచెం సహకరించి మనం ఏదైతే ఉందో ఇక్కడ నుంచి మనం పోయి మీరు ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి లెటర్ ఇవ్వండి, దాని మీద తప్పకుండా మేము దర్యాప్తు చేస్తాము. మేము ఇంకా ఫర్దర్ దర్యాప్తు కూడా చేస్తాము.
దర్యాప్తు సార్, 40 మందిని ఇంకా దర్యాప్తు
లేదు, మీ సమస్య
40 మందిని అరెస్ట్ చేయాలి ఫస్ట్. 40 మందిని అరెస్ట్ చేయండి. 40 మందిని అరెస్ట్ చేయండి.
40 మందిని అరెస్ట్ చేసినాక అప్పుడు విచారణ చేయండి.
అప్పటిదాకా జరగలేదు.
దర్యాప్తు అరెస్ట్ ఫస్ట్ అరెస్ట్ చేయండి, తర్వాత విచారణ.
చాలా కాంప్లైంట్లు ఉన్నాయి,
ఏం లేదు. 40 మందిని అరెస్ట్ చేయాలంతే.
అంబులెన్స్ లేదు, ఏం లేదు.
రాత్రి కూడా అవే గొడవలు కంటిన్యూ ఇలానే చేస్తున్నారు. మేము ఎలాంటి చర్యలు తీసుకోకపోతే మీరు చాలా ఒత్తిడి ఖచ్చితంగా మా పైన
చాలా ఇబ్బందికరంగా ఉంది. ప్లీజ్ దయచేసి మీరు కోఆపరేట్ చేయండి. మేము చాలా
శాంతియుతంగా ఉన్నటువంటి పట్టణం ఇబ్బందుల పాలయ్యే పరిస్థితులు కనబడుతున్నాయి. కాబట్టి మేము అందరం శాంతి కోరుకునే వాళ్ళం కాబట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకొని ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని మీ అందరి పక్షాన గౌరవ పోలీసు యంత్రాంగాన్ని, చట్టాలను, గౌరవ న్యాయమూర్తులను, మీడియా మిత్రుల సాక్షిగా అడుగుతున్నాను. అలాగే దీని అనంతరం ఖచ్చితంగా మోర్తాడ్ పట్టణంలో వలస రూపంలో వచ్చి ఎలాంటి ఆధారం లేకుండా జీవిస్తున్న వాళ్ళని కూడా మీరు గుర్తించి మనం పంపించే ప్రయత్నం చేయండి. ఎందుకంటే పని మీది కాబట్టి. దీనివల్ల గతంలో ఉన్నట్టుగానే ప్రజలంతా సుఖశాంత సంతోషాలుగా కలిసిమెలిసి అన్నదమ్ములుగా ఉంటారు. ఈ అవకాశం ఇచ్చినటువంటి హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.